Hi hello friends, welcome to my channel. Friends, last video మనం Jio Air Fiber గురించి చేసాం కదా. సో ఆ వీడియో దాదాపు ఇప్పటికీ చాలా మంది చూశారు, 4500 మంది వరకు చూశారు. చాలా thanks friends, చూసిన ప్రతి ఒక్కరికి కూడా. సో చూసిన తర్వాత చాలా మంది కామెంట్ సెక్షన్ లో కొన్ని డౌట్స్ అయితే అడిగారు. అంటే లాస్ట్ వీడియోలో నేను చెప్పాను, మీకు ఏదన్నా దీనికి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో అడగండి, మీ కామెంట్స్కి నేను రిప్లై ఇస్తాను అండ్ ఇంకొక వీడియో కూడా చేస్తానని చెప్పేసి. సో చాలా మంది అయితే చాలా డౌట్స్ అయితే అడిగారు. సో ఆ డౌట్స్ కి సంబంధించి క్లారిఫికేషన్ ఈ వీడియోలో క్లియర్ గా ఇస్తామనుకుంటున్నాను. And Jio air fiber connection ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ తప్పకుండా ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. అండ్ అలాగే మన ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఈ వీడియోని లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనేది చాలా మందికి ఉపయోగపడుతుంది. అండ్ అలాగే క్రాకర్ వీడియోస్ ఎప్పుడు చేస్తారు అని మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు. సో తొందరలోనే చేస్తాను, అది కూడా ఇంకొక 1 వీక్ తర్వాత క్రాకర్ వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా వెళ్ళి నేను చేసి అప్లోడ్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. సో ఇకపోతే మనం టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ గా అడుగుతున్న డౌట్ ఏంటంటే, చాలా మంది అడుగుతున్నారు అసలు ఈ Jio Air Fiber కనెక్షన్ ని తీసుకోవచ్చా తీసుకోకూడదా, తీసుకుంటే స్పీడ్స్ ఎలా ఉంటాయి, రియల్ గా మీరు చెప్తున్న స్పీడ్స్ వస్తున్నాయా లేదా, అండ్ తీసుకున్న తర్వాత ఇది ఒక చోటు నుంచి ఇంకొక వేరే ఊరికి షిఫ్ట్ అయ్యేటప్పుడు, ట్రాన్స్ఫర్ అయ్యేటప్పుడు మనం దాన్ని మనతో పాటు తీసుకెళ్ళచ్చా లేదా అని చెప్పి ఇలాంటి డౌట్స్ చాలా మంది అడుగుతున్నారు. అండ్ ప్లాన్స్ గురించి కూడా చెప్పమని చెప్తున్నారు. సో ప్రతిదానికి సంబంధించి నేను చెప్తాను. సో ముందుగా అయితే Jio Air Fiber కనెక్షన్ తీసుకోవచ్చా అని అడుగుతున్నారు, దానికి క్లారిఫికేషన్ ఇస్తాను. సో ఖచ్చితంగా Jio Air Fiber కనెక్షన్ అయితే 100కి 100% తీసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఫుల్లీ సాటిస్ఫైడ్. సో ఎందుకంటే నాకైతే ఎక్కడ ఇది వరకు కూడా నేను దాదాపు తీసుకొని 1 మంత్ దగ్గర దగ్గర అవుతుంది. సో ఇది వరకు నాకు ఎక్కడ కూడా నెట్ డ్రాప్స్ లేవు. అండ్ అదే విధంగా వర్షాలు పడ్డాయి అండ్ ఉరుములు మెరుపులు అన్నీ వచ్చాయి. సో ఎలాంటి డిస్టర్బెన్స్ లేదనమాట. ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఛానల్స్ కూడా ఫుల్ HD క్వాలిటీలో స్ట్రీమ్ అవుతున్నాయి. అండ్ అదేవిధంగా నెట్ ఎక్కడ బఫరింగ్ అవ్వట్లేదు. సో ఎక్కడ స్పీడ్ అయితే డౌన్ అవ్వట్లేదు. కంపల్సరీ నేను తీసుకున్న 30 Mbps కి 30 Mbps plan. నాకు స్పీడ్ టెస్ట్ కూడా డైలీ ప్రతిరోజు morning, afternoon, night time, every time నేను చెక్ చేసినప్పుడు అంతా నాకు అవుట్పుట్ అయితే 30 Mbps వస్తూ ఉంది. సో 100కి 100% మీరు Jio Air Fiber కనెక్షన్ అయితే కంపల్సరీ తీసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే మీకు సజెస్ట్ చేస్తాను. సో 100% నేనైతే సాటిస్ఫై అయ్యాను. నేను తీసుకున్న కనెక్షన్కి దగ్గరలో నాకు ఒక 3 కిలోమీటర్ల రేడియస్లో నాకు టవర్ అయితే ఉంది, జియో టవర్ అయితే ఉంది. సో కాబట్టి నేను తీసుకున్నాను, నాకు స్పీడ్ చెక్ చేసుకున్నాను. నేను ఇంటి దగ్గర ఫుల్ స్పీడ్ వస్తుంది కాబట్టి నేను తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నాకు ఇంతవరకు ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఒకవేళ మీరు తీసుకోవాలనుకుంటే నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఒక 5G mobile పెట్టుకొని దాంట్లో జియో సిమ్ వేసుకొని 5G net on చేసుకొని నెట్ వెలాసిటీ యాప్ అనేసి ఉంటుంది. ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకొని మీ డాబాకి పైకి అంటే మీ మిద్దె పైకి వెళ్ళేసి మీ ఇంటి దగ్గరలో ఉన్న లొకేషన్లో మీరు ఎక్కడైతే తీసుకోవాలనుకుంటారో ఆ లొకేషన్లో అసలు 5G network వస్తా ఉందా లేదా దాంట్లో స్పీడ్ టెస్ట్ చేసుకొని మీకు వస్తే కంపల్సరీ తీసుకోవచ్చు. సో ఖచ్చితంగా అయితే Jio Air Fiber కనెక్షన్ని 100కి 100% అయితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇకపోతే సెకండ్ క్వశ్చన్ ఏంటంటే ఈ జియో ఎయిర్ ఫైబర్ని ఎలా బుక్ చేసుకోవాలి అని అడుగుతున్నారు.
సో దీన్ని మీకు దగ్గరలో జియో కేర్ సెంటర్స్ ఉంటాయి కదా, జియో కేర్ సెంటర్స్కి వెళ్ళి బుక్ చేసుకోండి పేమెంట్ చేసేసి. సో పేమెంట్ కూడా ఇప్పుడు మీకు ఒక ఆఫర్ అయితే నడుస్తుంది, దివాళీ ఆఫర్ అనేసి. 2222 రూపాయలు మీరు పేమెంట్ చేసేసి తీసుకున్నట్లయితే మీకు 3 నెలలు ఫ్రీగా వస్తుంది సబ్స్క్రిప్షన్ అనేది. మీకు ఇకపోతే ఈ సెటప్ బాక్స్, ఓడియు, ఈ రౌటర్ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా మీకు ఫ్రీ ఇన్స్టలేషన్ అనమాట, ఫ్రీగా ఇస్తారు. ఫ్రీ ఇన్స్టలేషన్ కూడా టెక్నీషియన్ వచ్చి చేసేసి వెళ్తాడు. మీకు ఓన్లీ మీరు ఏంటంటే 3 months ప్లాన్కి మీరు ముందుగానే అమౌంట్ అనేది పే చేస్తున్నారనమాట. సో అలా వాళ్ళు ఆఫర్ అయితే పెట్టారు. సో 2222 రూపాయలని మీరు పే చేసినట్లయితే మీకు ఫ్రీ ఇన్స్టలేషన్ వస్తుంది, 3 months subscription కూడా మీకు కంప్లీటెడ్గా వస్తుంది. సో ఖచ్చితంగా మీరు మీకు దగ్గరలో ఉన్న జియో కేర్కి వెళ్ళి బుక్ చేసుకోండి. అలా మీకు జియో కేర్స్ అవైలబుల్లో లేకపోతే మాత్రం మీరు డైరెక్ట్గా మై జియో యాప్లోకి వెళ్ళి బుక్ చేసుకోవచ్చు Jio Air Fiber 5Gని. లేదు అనుకుంటే మీరు వెబ్సైట్లోకి jio.com వెబ్సైట్లోకి వెళ్ళి కూడా బుక్ చేసుకోవచ్చు పేమెంట్ చేసేసి. నేను జియో కేర్కి ఎందుకు వెళ్ళమంటున్నానంటే జియో కేర్కి వెళ్ళినప్పుడు మీకు వాళ్ళు బుక్ చేసుకుంటారు కాబట్టి మీకు టెక్నీషియన్ రావడం లేట్ అయినా కూడా వాళ్ళకి కాల్ చేసి మీరు తొందరగా టెక్నీషియన్ అయితే రప్పించుకోవచ్చు. అదే మీరు వెబ్సైట్లో బుక్ చేసుకుంటే వాళ్ళు మీకు రిటర్న్ కాల్ చేసేంత వరకు మీరు వెయిట్ చేయాలి, ఎవరు వస్తారనేది తెలియదు కదా, సో వెయిట్ చేయాలి. అందుకని నేను జియో కేర్కి వెళ్ళి బుక్ చేసుకోమంటున్నాను. అండ్ ఇప్పుడు థర్డ్ క్వశ్చన్ వచ్చేసి ఏంటంటే అసలు ఈ Jio Air Fiber 5G ఎలా వర్క్ అవుతుంది అని అడుగుతున్నారు. ఎలా ఏం లేదు ఫ్రెండ్స్, ఈ Jio Air Fiber అనేది ఒక సిమ్ ద్వారానే, మన మొబైల్ ఎలాగైతే ఒక సిమ్ ద్వారా వర్క్ అవుతుందో, జియో మొబైల్ ఈ జియో సిమ్ వేసుకుంటాం కదా, దాని ద్వారా ఎలా మనకి నెట్ వస్తుందో, సో అదే విధంగా Jio Air Fiber 5G కూడా ఒక సిమ్, ఈ సిమ్ అనమాట. ఈ సిమ్ అంటే ఎలక్ట్రానిక్ సిమ్. ఈ సిమ్ అనేది మనం యాపిల్ మొబైల్స్ లో యూస్ చేస్తాము. సో అదే ఎలక్ట్రానిక్ సిమ్ ని Jio Air Fiber ODU ఉంటుంది కదా, అవుట్డోర్ యూనిట్ అంటే బయట ఫిట్ చేస్తాం కదా ఒక టవర్ లాంటిది, దాంట్లో ఫిక్స్ చేసి ఉంటారు ఆ సిమ్ ని. సో దాన్ని యాక్టివేషన్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా యాక్టివేట్ అవుతుంది, దానికి 5G signal వస్తుంది. సో సిగ్నల్ ని తీసుకొని అది రిసీవ్ చేసుకొని టవర్ నుంచి వచ్చే 5G signal అది తీసుకొని, సో ఆ ఓడియో అనేది మనకి డైరెక్ట్ రౌటర్ ఏదైతే ఉంటుందో వైఫై రౌటర్ దానికి పంపిస్తుంది. దాని నుంచి సెటప్ బాక్స్కి వెళ్తుంది, సెటప్ బాక్స్ నుంచి టీవీకి మనకి ఛానల్ అవన్నీ స్ట్రీమ్ అవుతాయి అండ్ ఇంటర్నెట్ కనెక్షన్ కూడా మనకు వస్తుంది అనమాట. సో ఇలా అనేది Jio Air Fiber 5G work అవుతుంది. సో ఇకపోతే ఇది ప్లాన్స్ గురించి చెప్పమంటున్నారు. సో ప్లాన్స్ అనేటివి ఇక్కడ చూడండి, నేను ఫస్ట్ ఒక స్క్రీన్ షాట్ చూపిస్తాను మీకు. సో చూస్తున్నారు కదా, స్క్రీన్ షాట్ అయితే మీకు కనిపిస్తుంటుంది. ఇది నేను తీసుకున్న ప్లాన్ అనమాట. పర్ మంత్ కి నాకు 599 రూపీస్ పడుతుంది, అంటే 599 రూపాయలు ప్లస్ GST. So GSTతో కలుపుకుంటే మనకి 700 రూపాయలు పడుతుంది ప్లాను. సో లోయెస్ట్ డేటా ప్లాన్ ఇదే అనమాట, దీనికి మించి తక్కువలో ప్లాన్ అయితే లేదు. స్టార్టింగ్ ప్లాన్ ఇదే అనమాట. 600 రూపీస్ ప్లస్ GST 100 rupees పడుతుంది. మొత్తం మనకి 700 రూపీస్ అయితే పడుతుంది. సో పర్ మంత్కి 700 రూపీస్ పడుతుంది. ఇక్కడ చూడండి మీకు స్క్రీన్ షాట్లో నాకు ఇంకా 531 GB అయితే నాకు ఇంకా అవుట్ స్టాండింగ్ ఉంది. యాక్చువల్లీ ఏంటంటే నాకు 6వ తేదీకి బిల్ రీసైకిల్ అవుతుంది, అంటే మంత్ కంప్లీట్ అయిపోయేసి మళ్ళీ సెకండ్ మంత్ వస్తుంది, మళ్ళీ నాకు మొత్తం రీస్టోర్ అయిపోతుంది. పర్ మంత్కి మనకి ఏంటంటే ఈ ప్లాన్లో 30 Mbps ప్లాన్లో ఏ ప్లాన్లో అయినా కావచ్చు, మనం 30 Mbps తీసుకున్నా 100 Mbps తీసుకున్నా మనకి సేమ్ డేటా వస్తుంది అనమాట. ఒక మంత్కి 1000 GB అయితే ప్రొవైడ్ చేస్తాడు. 1000 GB అనేది పర్ మంత్కి ఇస్తాడు. సో ఈ 1000 జీబీతోనే మనకి ఛానల్స్ స్ట్రీమ్ అవుతాయి. అదేవిధంగా మొబైల్లో మనం వైఫై కనెక్ట్ చేసుకుని నెట్ వాడుకోవచ్చు. ప్రతిదీ కూడా ఈ డేటాలో కన్జ్యూమ్ అవుతుంది. ఈ డేటా అయిపోతే ఎలా అనుకోవచ్చు మీరు, ఈ డేటా అయిపోయిన తర్వాత మనకి యాడ్ ఆన్ డేటా ప్యాక్స్ ఇస్తారు. సో ఒకవేళ అయిపోతే మనం చేసుకుంటాం కదా, 19 రూపాయలు 25 రూపాయలు అలా పెట్టి మనం మొబైల్ డేటాని యాడ్ చేసుకుంటాం కదా, అదేవిధంగా దీనికి కూడా ఇస్తారనమాట. ఇది కూడా మనం మైజియో యాప్లోకి వెళ్ళి డేటా యాడ్ ఆన్ చేసుకోవచ్చు, కానీ అంత అవసరం అయితే ఉండదు. మేము దాదాపు ఒక 10 మొబైల్స్ వరకు వైఫై కనెక్ట్ చేసుకొని డైలీ యూట్యూబ్ వీడియోస్ చూస్తున్నాము, నెట్ బ్రౌజ్ చేస్తున్నాము, అదేవిధంగా ఛానల్ స్ట్రీమ్ చేసి ఛానల్స్ చూస్తున్నాము, డిస్నీ హాట్స్టార్ ఇవన్నీ కూడా ఫుల్ HD క్వాలిటీలో చూస్తున్నాము. సో ఇవన్నీ చూసినా కూడా మనకేమీ అంత డేటా అయితే కన్జ్యూమ్ అవ్వట్లేదు. చూశారు కదా, పర్ మంత్కి ఇప్పుడు నాకు ఇంకా 6వ తేదీ అంటే ఇంకా కరెక్ట్గా ఒక 4 రోజులు ఉంది. ఇక చూడండి, ఇంకా నాకు 531 GB అయితే నాకు ఇంకా ఉందన్నమాట. ఈ డేటా అంతా నాకు వేస్ట్ అయిపోయినట్టే. సో ఆ లోపు నేను వాడగలిగితే వాడచ్చు, లేదంటే లేదు. ఎంత డేటా వాడతామండి, మహా అయితే 1000 GB అనేది ఎనఫ్ అనమాట, మనకు సరిపోద్ది. సో కాబట్టి మీరు ఖచ్చితంగా దీన్ని తీసుకోవచ్చు. 1000 GB తర్వాత మీకు స్పీడ్ అనేది డౌన్ అయిపోతుంది. స్పీడ్ డౌన్ అయిపోయేసి మీకు జస్ట్ ఛానల్స్ అయితే వస్తాయి, అంత స్పీడ్ అయితే రాదనమాట. నెట్ అయితే అన్లిమిటెడ్ ఉంటుంది, కాకపోతే ఫుల్ స్పీడ్తో మాత్రం 1000 GB వస్తుంది. 1000 GB అనేది ఎనఫ్. మీరు ఏ ప్లాన్ తీసుకున్నా 1000 GB వస్తుంది. 100 Mbps plan తీసుకున్నా, 30 Mbps plan తీసుకున్నా మీకు అంతే జీబీ వస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా, స్క్రీన్ షాట్ అయితే చూసారు కదా, నాకు ఇంకా ఇంత అయితే ఉంది. ఇక ప్లాన్స్ గురించి అడిగారు కదా, ప్లాన్స్ అనేవి స్టార్టింగ్ ప్లానే మీకు 599 rupees per month plus GST. GST 100 rupees extra పడుతుంది. సో మొత్తం 700 రూపీస్. ఆ ప్లాన్ నాకు the best plan అయితే మీ అందరికీ ఈ ప్లాన్ అయితే సజెస్ట్ చేస్తాను నేను. ఎవరు తీసుకున్నా కూడా ఇదే ప్లాన్ తీసుకోండి, బడ్జెట్లో ఉంటుంది. సో మనం ఛానల్స్ చూస్తాం, నెట్ అనేది యూజ్ చేసుకుంటాం. ఇంకా దాని తర్వాత ప్లాన్స్ మీకు ఓటీటీ యాప్స్ కూడా 13, 12 యాప్స్ అయితే మీకు ఓటీటీ యాప్స్ ఫ్రీగా వస్తాయి. డిస్నీ హాట్స్టార్, సోనీ లైవ్, ఇట్లా కొన్ని ఓటీటీ యాప్స్ మీకు స్క్రీన్ షాట్ చూపిస్తాను, చూసుకోండి. ఒకవేళ ఈ యాప్స్ అన్ని కూడా మీకు 30 Mbps ప్లాన్లో ఫ్రీగా అనేది ఇస్తారనమాట. అదేవిధంగా మీకు దాని తర్వాత ఇంకో ప్లాన్ ఉంది, 899 rupees per month plus GST అనమాట. 899 ప్లస్ GST అంటే మీకు దాదాపు 1000 రూపాయలు పడుతుంది. ఇది మీకు 100 Mbps plan అనమాట. 100 Mbps plan మీకు స్పీడ్ అనేది ఎక్కువ వస్తుంది, కానీ దీంట్లో కూడా మీకు 1000 GB వస్తుంది అనమాట. బెనిఫిట్ వచ్చి 1000 GB per మంత్కి 1000 GB వస్తుంది. కాకపోతే దీంట్లో ఓటీటీ యాప్స్ ఇంకో 2 ఎక్స్ట్రా పెరుగుతాయి అనమాట. దాంట్లో 12 వస్తాయి కదా, దీంట్లో 13 నుంచి 14 మధ్యలో వస్తాయి. ఇకపోతే 100 Mbps లోనే మీకు 1200 ప్లస్ GST, అంటే 1200 రూపాయలు ప్లస్ GST కలుపుకుంటే 1300 రూపాయలు నెలకు పడుతుంది. సో దీనికి 15 OTT apps ఫ్రీగా వస్తాయి. దీంట్లో అమెజాన్ ప్రైమ్ కూడా ఇంక్లూడింగ్ వస్తుంది. సో ఇలా ప్లాన్స్ అయితే ఉన్నాయి. మీకు 30 Mbps లోనే ఇంకో ప్లాన్ కూడా ఉంది. అది ఎంత అంటే 888 అనమాట. 888, ఆ 888 ప్లస్ 100 రూపీస్ GST అంటే మీకు టోటల్గా 988 రూపాయలు పడుతుంది. సో ఇది 30 Mbps. దీంట్లో ఏంటంటే అడ్వాంటేజ్ ఏముండదు, OTT app 1-2 OTT apps extra వస్తాయి అంతే, ఇంక వేరే ఏముండదు. సో నాకు తెలిసినంత వరకు అయితే the best plan అయితే అదే 600 రూపీస్ ప్లస్ GST 700 rupees పడుతుంది పర్ మంత్కి. అదైతే the best plan. ఎవరికైనా కావాలనుకుంటే కూడా నేను అదే ప్లాన్ సజెస్ట్ చేస్తాను, మీరు తీసుకునే పని అయితే అదే ప్లాన్ తీసుకోండి. ఇంకోటి ఏంటంటే దీంట్లో మీరు ఒకేసారి పోస్ట్ పెయిడ్ 12 నెలలకి కలిపి ఒకేసారి రీఛార్జ్ చేసుకున్నారనుకోండి, మీకు 30 డేస్ ఎక్స్ట్రా వస్తుంది. అంటే 12 నెలలు ప్లస్ ఇంకొక 1 మంత్, మొత్తం 13 నెలలు వస్తుంది. లేదు 6 నెలలకు ఒకేసారి ప్లాన్ రీఛార్జ్ చేసుకున్నారనుకోండి, 15 రోజులు ఎక్స్ట్రా వస్తుంది. అట్లా 6 నెలల తర్వాత మీకు ఇంకో 15 రోజులు ఎక్స్ట్రా వస్తుంది. ఇలా ప్లాన్స్ అయితే ఉంటాయి. సో మీరు 3 మంత్స్కైనా తీసుకోవచ్చు, లేదా ఎవ్రీ మంత్ రీఛార్జ్ చేసుకోవచ్చు, లేదా 6 మంత్స్కి తీసుకోవచ్చు, 12 నెలలకి తీసుకోవచ్చు. సో ఈ విధంగా ప్లాన్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. సో ఇకపోతే ఇంకొక డౌట్ అయితే చాలా మంది అడిగారు. ఇదేంటంటే ఇప్పుడు ఒక పర్టికులర్ ప్లేస్లో ఇప్పుడు మనం మన ఇల్లు ఉంది, మన ఇంటికి Jio Air Fiber 5Gని మనం ఫిక్స్ చేసుకున్నాం కదా. ఫిక్స్ చేసుకున్న తర్వాత అది సిగ్నల్ ఎలా అయినా వస్తుందా, లేదా పర్టికులర్ ఒకే టవర్కి దాన్ని రిజిస్టర్ చేస్తారా అని కొంతమంది అడిగారు. సో ఫ్రెండ్స్, ఒక ఓడియూని మనకి బయట ఫిక్స్ చేసినప్పుడు అవుట్డోర్ యూనిట్ని ఎక్కడైతే మనకు ఫిక్స్ చేస్తారో దానికి దగ్గరలో ఏ టవర్ నుంచి అయితే దానికి ఆ సిగ్నల్స్ అనేటివి వస్తున్నాయో చెక్ చేసుకుంటారు, ఆ టవర్కే రిజిస్టర్ చేస్తారనమాట. సో లొకేషన్ ఎక్కడైతే టవర్ నుంచి సిగ్నల్స్ వస్తున్నాయో దానికి ఆ టవర్కే దాన్ని రిజిస్టర్ చేస్తారు పర్టికులర్గా. ఇక మనం ఏ పక్కకి ఓడియో తిప్పినా కూడా సిగ్నల్ అనేది రాదు, పర్టికులర్గా ఆ టవర్కి మాత్రమే రిజిస్టర్ చేస్తారు, ఆ టవర్ నుంచే మనకు సిగ్నల్ వస్తుంది. అండ్ ఇంకో డౌట్ కూడా అడిగారు, ఇప్పుడు మనం ఒక ఇంటికి ఫిక్స్ చేసుకున్న తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇప్పుడు ఎవరైనా బయట జాబ్ చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి వేరే ఊర్లకి ట్రాన్స్ఫర్ అయిపోతుంది. సో అప్పుడు ఈ Jio Air Fiber సెట్ని పూర్తిగా మనం తీసుకెళ్ళచ్చా మనతో పాటు, లేదా వాళ్ళు తీసుకునేస్తారా అని అడిగారు. ఒక్కసారి మనం పర్చేస్ చేసుకున్న తర్వాత అది మందే అనమాట. సో మనకే ఉంటుంది, దాంట్లో ఒక నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తారు, మనకి ఈ సిమ్ ఉంటుంది, మొబైల్ నెంబర్ లాగా ఒక నెంబర్ ఉంటుంది. సో మనకే ఉంటుంది, మనం ఎక్కడికైనా తీసుకెళ్ళచ్చు. మనం ఎక్కడికి తీసుకెళ్ళినా కూడా మనం వేరే ఊరికి మారేటప్పుడు, ఆ వేరే ఊరికి మారినప్పుడు మనం జియో కేర్కి కాల్ చేయాల్సి ఉంటుంది. ఇలా మారిన తర్వాత కాల్ చేస్తే వాళ్ళు ఒక టెక్నీషియన్ని ప్రొవైడ్ చేస్తారు మనకి. ఆ టెక్నీషియన్ అక్కడ మీకు లోకల్లో మీరు ఎక్కడికైతే మారారో అక్కడ లోకల్లో ఎవరైతే టెక్నీషియన్ ఉన్నారో ఆ టెక్నీషియన్ వచ్చి మీకు మళ్ళీ దాన్ని ఫిక్స్ చేసి ఓడియూని అక్కడున్న టవర్ దగ్గరలో ఏ టవర్ నుంచి అయితే సిగ్నల్ వస్తుందో దానికి మళ్ళీ రిజిస్టర్ చేస్తాడనమాట. సో అలా మీరు ఎక్కడికైనా తీసుకెళ్ళి దీన్ని ఫిక్స్ చేసుకోవచ్చు. కాకపోతే టెక్నీషియన్ వచ్చి కంపల్సరీ దాన్ని దగ్గరలో ఉన్న టవర్ నుంచి ఏ టవర్ నుంచి సిగ్నల్స్ వస్తాయో దానికి రిజిస్టర్ అయితే చేయాల్సి ఉంటుంది. అది టెక్నీషియన్ చేతుల్లో ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు కంప్లైంట్స్ వచ్చినప్పుడు ఎలా చేయాలి అంటే, ఇప్పుడు నెట్ స్లోగా వస్తుంది, లేదంటే నెట్ కట్ అయిపోయింది రావట్లేదు అన్నప్పుడు ఏంటంటే మీకు ఒక జియో టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తా చూడండి. ఈ టోల్ ఫ్రీ నెంబర్కి మీరు కాల్ చేస్తే కస్టమర్ కేర్ కనెక్ట్ అవుతారు. వాళ్ళు హిందీ అండ్ ఇంగ్లీష్ ఈ రెండు లాంగ్వేజెస్లోనే మాట్లాడతారు. మనం వాళ్ళకి కంప్లైంట్ చేసి మన నెంబర్ అయితే చెప్పినట్లయితే, మనం ఎప్పుడే మనం Jio Air Fiber తీసుకున్నప్పుడు రిజిస్టర్ చేస్తుంటాం కదా మొబైల్ నెంబర్, ఆ మొబైల్ నెంబర్ చెప్తే మనం ఆటోమేటిక్గా కంప్లైంట్ అనేది వాళ్ళకి చెప్పామంటే వాళ్ళు కంప్లైంట్ రేజ్ చేసి మనకు ఒక టెక్నీషియన్ అయితే పంపిస్తారు. ఆ టెక్నీషియన్ మనకు కాల్ చేస్తారనమాట. కాల్ చేసినప్పుడు వాళ్ళు ఏదో ప్రాబ్లం కనుక్కుంటారు, కనుక్కొని మళ్ళీ వచ్చి మీకు రెక్టిఫైర్ అయితే చేస్తారు. సో ఈ 30 డేస్లో అయితే నాకు ఎలాంటి కంప్లైంట్ అయితే రాలేదు Jio Air Fiber మీద, ఎట్లాంటి అంటే నెట్ డ్రాప్స్ కానీ ఏదన్నా ప్రాబ్లం కానీ రాలేదు. అయితే మా సర్కిల్లో ఒక అతనికి అయితే ప్రాబ్లం వచ్చింది. ఈ ప్రాబ్లమ్ని ఒక అతను మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కూడా డౌట్ అడిగాడు. ఏంటంటే Jio Air Fiber కనెక్షన్ తీసుకున్నాక 2 రోజులు వర్క్ అయింది, మూడో రోజు నుంచి ఆ జియో ఓడి ఉంటుంది కదా అవుట్డోర్ యూనిట్, దాని కింద లైట్స్ బ్లింక్ అవుతాయి కదా, అవి గ్రీన్ కలర్ లో మండితే 5G signal వస్తున్నట్టు, రెడ్ కలర్ లో మండితే సిగ్నల్ రానట్టు అనమాట. సో అలా రెడ్ కలర్ మండుతున్నాయి 2 రోజుల తర్వాత. సో దానికి ఏం చేయాలి అని చెప్పి ఒక అతను కామెంట్ సెక్షన్ లో అడిగాడు. అండ్ మా విలేజ్ లో కూడా ఇంకొక అతనికి ఆ ప్రాబ్లం వచ్చింది. అదేంటంటే ఫ్రెండ్స్, ఒకటి ఆ ఓడియు ఏదైతే ఉందో అది డిస్టర్బ్ అయితే, అంటే ఒక పర్టికులర్ సైడ్కి తిప్పి దాన్ని ఫిక్స్ చేస్తారు కదా, అది సైడ్ డిస్టర్బెన్స్ అయినప్పుడు నెట్వర్క్ కట్ అయిపోయిందంటే, సిగ్నల్ కట్ అయిందంటే సో రెడ్ కలర్ మండుతాయి. అప్పుడు మనం దాన్ని కొంచెం లూజ్ చేసి ఆ స్క్రూస్ అడ్జస్ట్ చేసుకొని చూడొచ్చు. ఒకవేళ అలా అడ్జస్ట్ చేసినా కూడా మీకు గ్రీన్ లైట్స్ రాకుండా రెడ్ లైట్స్ మండుతూ ఉంటే మీ లోకల్ టెక్నీషియన్ ఉంటారు కదా, సో మీకు ఇన్స్టలేషన్ చేసినప్పుడు టెక్నీషియన్ నెంబర్ తీసి పెట్టుకుంటారు కదా, సో అతనికి కాల్ చేయండి. లేదంటే మీరు Jio toll free number call చేసి ఆ కంప్లైంట్ రైజ్ చేశారంటే మీకు ఆటోమేటిక్గా టెక్నీషియన్ వస్తాడు. టెక్నీషియన్ వచ్చి చెక్ చేస్తాడనమాట. అతనికి ఏం ప్రాబ్లం వచ్చిందంటే రెడ్ లైట్స్ కంటిన్యూగా మండుతా ఉన్నాయి, సిగ్నల్ అయితే రాలేదు. చూస్తే ఓడియూ ప్రాబ్లం వచ్చింది, అంటే అవుట్డోర్ యూనిట్ అనేది ప్రాబ్లం అనమాట. సో దాంట్లోనే ప్రాబ్లం ఉంది, దాంట్లో బోర్డు ఏదో ప్రాబ్లం వచ్చింది. తర్వాత ఏం చేశాడంటే టెక్నీషియన్ ఆ ఓడియో తీసుకెళ్ళిపోయేసి కొత్త ఓడియోని తీసుకొచ్చి ఫిక్స్ చేశాడనమాట. వన్ డేలో అయిపోయింది అది. సో వన్ డేలో రీప్లేస్ చేసేసాడు. అలా మ్యాక్సిమం ఓడియో అనేది అవుట్డోర్ యూనిట్ అనేది ప్రాబ్లం రాదు. సో ఎక్కడ ఒకటి చెప్పలేము కదా, సో ప్రాబ్లం రావచ్చు. అలా వచ్చినప్పుడు అది చేంజ్ అయితే చేసేస్తారు. సో మరి అది ఎంతవరకు సర్వీస్ ఉంటుంది, వారంటీ ఉంటుంది అని మనకైతే తెలియదు. కంటిన్యూస్గా ఉంటుంది అనుకుంటున్నా, నాకు తెలిసి మనం వాడిన రోజులు మనకి సర్వీస్ అనేది ఫ్రీగా ఉంటుంది అనుకుంటున్నా. టెక్నీషియన్ వచ్చిపోయిన దానికి మనం ఏదైనా ఇవ్వాల్సి ఉంటుందేమో. సో అదైతే నాకు పక్కా క్లారిటీ లేదు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇకపోతే స్పీడ్ గురించి ఇక ఫైనల్ డౌట్ అనమాట. స్పీడ్ గురించి అడిగారు. పర్టికులర్గా మీకు వాళ్ళు ఇచ్చిన 30 Mbps plan మీరు తీసుకున్నారు కదా, సో ఆ 30 Mbps ప్లాన్కి తగినట్టు మీకు కరెక్ట్గా స్పీడ్ వస్తూ ఉందా లేదా, అంటే 30 Mbpsకి 30 Mbps వస్తూ ఉందా లేదా ఒకసారి మాకు లైవ్లో టెస్ట్ చేసి చూపించండి అని చెప్పారు. సో ఖచ్చితంగా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను లైవ్లో ఇంకొక మొబైల్ అందుకే చేతిలో పెట్టుకున్నాను. సో దీనికి నేను జియో ఎయిర్ ఫైబర్ని వైఫైని కనెక్ట్ చేసుకొని మీకు లైవ్ టెస్ట్ అయితే చేసి చూపిస్తాను, స్పీడ్ టెస్ట్ అనేది చేసి చూపిస్తాను, ఖచ్చితంగా చేసి చూపిస్తాను. ఇప్పుడు చూడండి, పర్టికులర్గా వీళ్ళు ఇచ్చిన స్పీడ్ ప్రకారం స్పీడ్ కంపల్సరీ వస్తుంది. So download speed, upload speed రెండు యాజ్ యూజువల్ సేమ్గా వస్తాయి ఫ్రెండ్స్. సేమ్గా రావడం వల్ల ఏంటంటే మనకు బెనిఫిట్. సో యాక్చువల్లీ చాలా మందికి ఏం జరుగుతుందంటే డౌన్లోడ్ స్పీడ్ అనేది ఎక్కువ వస్తుంది, అప్లోడ్ స్పీడ్ అనేది తక్కువ వస్తుంది. సో దీంట్లో ఏంటంటే రెండు సమానంగా వస్తాయి. అప్లోడ్ స్పీడ్ అనేది ఎందుకంటే మనం యూట్యూబ్ వీడియోస్ బ్రౌజ్ చేసి చూసేటప్పుడు, అలాగే మనం ఏదైనా ఇంటర్నెట్లో మనం బ్రౌజర్లోకి వెళ్ళి ఏదైనా వర్క్ చేసుకుంటున్నప్పుడు అవి బ్రౌజ్ అవ్వాలన్నా, యూట్యూబ్ వీడియోస్ ప్లే అవుతూ వెళ్ళాలన్నా దానికి సంబంధించింది మనకి అప్లోడ్ స్పీడ్ అనమాట. అప్లోడ్ స్పీడ్ అనేది కన్సిస్టెంట్గా ఉన్నప్పుడే మనకి బఫరింగ్ అవ్వకుండా వీడియోస్ ప్లే అవుతాయి, అదేవిధంగా మనకి బ్రౌజింగ్ ఉంటుంది. ఇక డౌన్లోడ్ అంటారా, అది మీరు ఏదైనా ఒక ఫైల్ని డౌన్లోడ్ పెట్టినప్పుడు ఆ స్పీడ్ యాజ్ యూజువల్గా తీసుకుంటుంది. డౌన్లోడ్ అనేది దానికి సంబంధించిన స్పీడ్. మనకి ముందుగా అది బ్రౌజ్ అవ్వాలన్నా, యూట్యూబ్ వీడియోస్ ప్లే అవ్వాలన్నా మనకి అప్లోడ్ స్పీడ్ అనేది చాలా మెయిన్ అనమాట. సో ఈ రెండు స్పీడ్స్ కూడా నేను మొబైల్లో టెస్ట్ చేసి ఇప్పుడు చూపిస్తాను. ఖచ్చితంగా చూసిన తర్వాత మీరే ఒక డెసిషన్కి అయితే వస్తారు, ఇది తీసుకోవాలా వద్దా అనేసి. ఇక ఛానల్స్ ఇవన్నీ నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చూపించేశాను, స్ట్రీమింగ్ ఎలా ఉందనేది ఫుల్ క్వాలిటీగా క్లారిటీతో అయితే వస్తున్నాయి. మీకు 1080 వరకు మీరు ఛానల్ని స్ట్రీమ్ చేసి చూడొచ్చు, చాలా క్లారిటీగా వస్తుంది అనమాట. అంటే ఫుల్ HD క్వాలిటీతో వస్తాయి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక మనం నెట్ స్పీడ్ అయితే టెస్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఒకసారి స్పీడ్ టెస్ట్ అయితే చేసి చూపిస్తాను మీకు. మీ డౌట్ అయితే ఫుల్గా క్లారిటీ అయిపోతుంది. ఒకసారి ఇక్కడ చూడండి, జియో ఎయిర్ ఫైబర్కి కనెక్ట్ చేశాను వైఫై. కొంచెం మీకు బ్లరిష్గా కనపడుతుంది, మొబైల్లో షూట్ చేస్తున్నాను కాబట్టి Jio Air Fiber కనెక్ట్ చేశాను. ఒకసారి చూసుకోండి నెట్వర్క్. ఇకపోతే దీంట్లో మనం ఇంటర్నెట్ స్పీడ్ అయితే టెస్ట్ చేద్దాం ఎంత వస్తున్నది అనేది. ఇంటర్నెట్ స్పీడ్ వెబ్సైట్ అయితే ఓపెన్ చేశాను. దీంట్లో ఒక 4-5 వెబ్సైట్స్లో మీకు చెక్ చేసి చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఉంది కదా, రన్ స్పీడ్ టెస్ట్ అని ఉంది, దీన్ని ఒకసారి క్లిక్ చేసి చూపిస్తాను. యాక్చువల్లీ మనం తీసుకునేది వచ్చి 30 Mbps plan అనమాట. సో మనకు 30 Mbps అనేది 28 to 30 మధ్యలో ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది. సో చూద్దాం అంత స్పీడ్ వస్తూ ఉందా లేదా. మీకు లైవ్లో చూపిస్తే మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది కదా, సో అందుకని చూపిస్తున్నాను. సో చూశారు కదా, డౌన్లోడ్ స్పీడ్ ఏమో 30.1 వచ్చింది. అంటే మనకి వాళ్ళు ఎంత స్పీడ్ ఇచ్చారో దానికన్నా ఒక 0.1 ఎక్స్ట్రాయే వస్తుంది కానీ డౌన్ అయితే అవ్వలేదు. అలాగే అప్లోడ్ స్పీడ్ కూడా చూడండి. సో అప్లోడ్ స్పీడ్ కూడా మనకి ఎంత వచ్చింది ఇక్కడ 30.5 వచ్చింది. సో 0.5 ఇంకా ఎక్స్ట్రానే వస్తుంది అనమాట. సో అంతేగాని వాళ్ళు చెప్పిన దానికన్నా మనకి ఎక్స్ట్రా వస్తుంది కానీ తక్కువ మాత్రం రాలేదనమాట. సో ఇది రిజల్ట్. బ్యాక్ వస్తాను, మళ్ళీ ఇంకొక వెబ్సైట్లో చూద్దాం. అదే same internet speed test open చేసి, సో ఇక్కడ స్పీడ్ టెస్ట్ అని ఉంది కదా, ఇక్కడ ఓక్లా, ఎక్కువ మంది ఓక్లాలో టెస్ట్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు మనం దీంట్లో కూడా ఒకసారి టెస్ట్ చేసి చూద్దాం.
క్లిక్ చేశాను. దాన్ని కూడా మనం ఓపెన్ చేసి ఒకసారి చెక్ చేద్దాం ఏమాత్రం వస్తూ ఉందని చెప్పేసి. సో చూసారు కదా, ఇక్కడ ఏమంటే continue on the web. So click చేస్తాను, గో అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేద్దాం. సో ఇప్పుడు ఇది స్పీడ్ని క్యాలిక్యులేట్ చేసి మనకు చూపిస్తుంది అనమాట. సో ఇది కొంచెం స్లోగా ఉంటుంది, ఓక్లా అనేది స్లోగా ఉంటుంది, ఒకే రిజల్ట్ ఇస్తుంది అనమాట. అంటే ఓవరాల్గా మనకు అప్లోడ్ డౌన్లోడ్ ఎంత వస్తుంది అనేది ఒకే దీంట్లో చెప్పేస్తుంది. సో ఇక్కడ చూడండి మనకి, సో చూసారు కదా, అంతే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూడండి నెట్వర్క్ కూడా జియో మనకు కనెక్ట్ అయింది. స్పీడ్ 29.73, అంటే ఆల్మోస్ట్ మనకి సో 30 Mbps వస్తూ ఉందన్నమాట. ఓకేనా, దీంట్లో కూడా ఓకే అయింది కదా. ఇక్కడ నెక్స్ట్ బ్యాక్ వెళ్దాం, మళ్ళీ ఇంకో దాంట్లో చెక్ చేద్దాం, fast.com. So ఇది కూడా మనకి యాక్యురసీగా చూపిస్తుంది. సో fast.comలో కూడా మనకి 30 Mbps speed అయితే చూపిస్తూ ఉంది. బ్యాక్ వచ్చి ఇంకో దాంట్లో టెస్ట్ చేద్దాం. ఇక్కడ ఏదో internet speed test, check broadband speed అని ఉంది. దీన్ని కూడా ఒకసారి క్లిక్ చేసి దీంట్లో కూడా చూసేద్దాం. గో. సో దీంట్లో మనకి డౌన్లోడ్ స్పీడ్, అప్లోడ్ స్పీడ్ రెండు చూపిస్తుంది అనమాట. చూడండి, డౌన్లోడ్ స్పీడ్ ఏమో మనకి మన 30 కన్నా ఎక్కువే చూపిస్తూ ఉందన్నమాట. ఎక్కడికి స్టాప్ అవుతుందో అది కూడా చూద్దాం. సో చూసారు కదా, 29.1 వస్తూ ఉంది డౌన్లోడ్ స్పీడ్. అప్లోడ్ స్పీడ్ చూద్దాం. సో అప్లోడ్ స్పీడ్ కూడా మనకి 30 పైనే వెళ్తూ ఉంది. సో చూసారు కదా, అప్లోడ్ స్పీడ్ వచ్చి 30 Mbps, download speed 29.1. So ఇప్పుడు మీకు ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటా. ఇప్పుడు లైవ్ టెస్ట్ మీకు చేసి చూపించాను, స్పీడ్ అనేది ఎలా వస్తుందో మీకు క్లియర్గా అర్థమై ఉంటుంది అనుకుంటా. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఆ నెట్ కూడా నేను స్పీడ్ టెస్ట్ అనేది 4 డిఫరెంట్ డిఫరెంట్ వెబ్సైట్స్ నుంచి నేను టెస్ట్ చేసి చూపించాను. సో అన్నిట్లో కూడా మీకు రిజల్ట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది కదా. సో స్పీడ్ అనేది మీకు కంటిన్యూస్గా ఇదే స్పీడ్ అయితే వస్తుంటుంది. మీరు డేలో చెక్ చేసినా, నైట్లో చెక్ చేసినా, మిడ్ డేలో చెక్ చేసినా, మిడ్ నైట్లో చెక్ చేసినా ఇదే స్పీడ్ అనేది వస్తుంది. ఇకపోతే డౌన్లోడ్ అనేది మీకు పక్కగా నైట్లో అయితే మాత్రం ఆఫ్టర్ 12 నుంచి, నైట్లో ఆఫ్టర్ 12 నుంచి మాత్రం 4 to 5 Mbps వరకు, అంటే మీకు 40 to 50 Mbps వరకు డౌన్లోడ్ స్పీడ్ అయితే వస్తుంది. సో డేలో మామూలుగా యాజ్ యూజువల్ 30 Mbps ప్లానే వస్తుంది. ఎందుకంటే డేలో ఎక్కువ మంది యూజర్స్ ఉంటారు కదా, ఎక్కువ మంది వాడుతుంటారు కాబట్టి మీకు ఇచ్చిన ప్లాన్ ప్రకారం వస్తుంది. నైట్లో యూజర్స్ తక్కువ ఉంటారు కాబట్టి మీకు చాలా ఎక్కువ స్పీడ్తో అయితే వస్తుంది అనమాట. 40 to 50 Mbps వరకు వచ్చి డౌన్లోడ్ అవుతాయి. సో ఫ్రెండ్స్, ఇవన్నీ చూసిన తర్వాత మీకు ఒక క్లారిఫికేషన్ వచ్చింది అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో అడగండి, నేనైతే రిప్లై ఇస్తాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, సో నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ నచ్చిందా లేదా, ఇవన్నీ నాకైతే మీరు చేయండి. అండ్ వీడియోని మాత్రం తప్పకుండా దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్, మీరు ఇంకా లైక్ చేయకుండా ఉంటే. అండ్ మన ఛానల్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మన ఛానల్ నుంచి మీకు ఎలాంటి వీడియోస్ కావాలో మీరు సజెషన్ కూడా ఇస్తే అలాంటి వీడియోస్ చేయడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను. ఎందుకంటే నేను ఆల్ కేటగిరీని ఎంచుకున్నాను మన ఛానల్లో. సో టెక్నికల్గా కావచ్చు, కుకింగ్ పరంగా కావచ్చు, వ్లాగింగ్ కావచ్చు, అన్నీ చేద్దామని చెప్పేసి. సో అన్నిటికీ సపోర్ట్ చేయట్లేదు మీరు, కొన్ని టెక్నికల్కి సపోర్ట్ చేస్తున్నారు, క్రాకర్స్కి సపోర్ట్ చేస్తున్నారు. సో కుకింగ్ వీడియోస్, వ్లాగింగ్ వీడియోస్ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో మీ సపోర్ట్ అయితే నాకు కావాలి కంపల్సరీ. సో ఎందుకంటే మీరు సపోర్ట్ చేస్తేనే ఛానల్ నుంచి ఎర్నింగ్స్ వస్తాయి, ఎర్నింగ్స్ వస్తేనే నేను క్రాకర్స్ ఇవన్నీ కూడా కొనగలుగుతాను. సో ఇప్పుడు నేను క్రాకర్స్ కొని వీడియో చేయాలన్నా కూడా కుదరదు, ఎందుకంటే మన ఛానల్ నుంచి ఇన్కమ్ ఏం లేదు. సో అందుకని నేను ఓన్లీ వీడియో మాత్రమే చేసి అప్లోడ్ చేస్తాను. ఒకవేళ నేను క్రాకర్స్ కొనాలని మీకు ఉంటే మాత్రం ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్స్ చాలా మంది ఉన్నారు. సో ప్రతి ఒక్కరు కూడా నాకు ఏదైనా హెల్ప్ చేసినట్లయితే, సో అంటే నాకు ఏదైనా సమ్ అమౌంట్ ఇచ్చినట్లయితే క్రాకర్స్ కొనమని అందరూ కూడా, అంటే నేను అందరినీ పర్టికులర్గా ఇది అడగట్లేదు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వాటిని టెస్ట్ చేసి చూపిమని చెప్తే మాత్రం మీరు ఒకవేళ అందరూ కలిసి మీకు తోచినంత నాకు పంపిస్తే మాత్రం ఖచ్చితంగా కలెక్ట్ అయిన అమౌంట్ పెట్టి నేను క్రాకర్స్ కొని వీడియో అయితే చేస్తాను. కంపల్సరీ వీడియో చేసి దాంట్లో ఎలా అవి క్రాకర్స్ అనేటివి బ్లాస్ట్ అవుతున్నాయి అవన్నీ కూడా చూపిస్తాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో మళ్ళీ కలుసుకుందాం, ఉంటానండి, బాయ్ బాయ్.